అసెంబ్లీ సమావేశాలు అయితే మొదలు కాబోతున్నాయి. తొలి అసెంబ్లీ సమావేశాల్లో ఖచ్చితంగా 175 నియోజకవర్గాలకు సంబంధించి గెలిచిన ఎమ్మెల్యేలందరూ కూడా ప్రమాణ స్వీకారం చేస్తారు. అయితే ఎప్పుడు జరిగినట్టే ఎవరైతే సీనియర్ ఎమ్మెల్యేగా ఉంటారో వాళ్ళు ప్రొటెం స్పీకర్గా వ్యవహరించి వాళ్ళందరితో ప్రమాణ స్వీకారం చేస్తారు. ప్రస్తుతం సీనియర్ ఎమ్మెల్యేగా గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు ఉన్నారు కాబట్టి ఆయనే ప్రొటెం స్పీకర్గా వ్యవహరించే అవకాశం ఉంది. అలాగే ఇప్పటికే అయ్యన్న పాత్రుడికి స్పీకర్గా అవకాశం ఇస్తారని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఆయనే దాదాపుగా ఖరారైపోయిందని కూడా ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఆయన్ని స్పీకర్గా ఎంచుకునే అవకాశం ఉంటుంది. తర్వాత వీళ్ళందరూ ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత అక్కడి నుంచి ఆయన సభనైతే నడుపుతారు. అయితే అసెంబ్లీ సమావేశాలకు అందరూ హాజరవుతారా లేదంటే ఖచ్చితంగా ఈ మొదటి రోజు సమావేశాలకైతే అందరూ హాజరవుతారు, ప్రమాణ స్వీకారం చేయాలి కాబట్టి. తర్వాత నుంచి సభల్లో ఉంటారా లేదంటే బయటికి వెళ్ళిపోతారా అనేది తర్వాత విషయం. కాకపోతే మొదటి నుంచి కూడా ఈ స్పీకర్ పదవులు ఎవరికి ఇస్తారు ఎవరికి ఇస్తారని రకరకాల పేర్లు అయితే చర్చకొచ్చినాయి. కాకపోతే ఫైనల్గా Chandrababu నాయుడు గారు వ్యూహాత్మకంగానే వ్యవహరించారని చెప్పాలి. సీనియర్ నాయకుడు అయ్యన్న పాత్రుడికి స్పీకర్గా ఇవ్వడం, అలాగే డిప్యూటీ స్పీకర్ ఎలాగ Janasena కు సంబంధించి ఇస్తారని చెబుతున్న నేపథ్యంలో కూటమి ప్రభుత్వంలో ఖచ్చితంగా మిత్రపక్షానికి కూడా ప్రాధాన్యత ఇవ్వాలి కాబట్టి ఆ దిశగా నిర్ణయం తీసుకున్నారు Chandrababu గారు.